నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Supreme Council for Planning తన తాజా నివేదికలో విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద పబ్లిక్ ఎలక్ట్రిసిటీ మరియు వాటర్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని ప్రభుత్వ సంస్థలను కోరింది. ఆర్థిక నిపుణుడు హజ్జజ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, మంత్రిత్వ శాఖకు కార్పొరేషన్గా మార్చడం మరియు విద్యుత్ మరియు నీటి సేవలను అందించడంలో ప్రైవేటు రంగాన్ని చేర్చడం వల్ల ఖర్చులు మరియు ఆదాయాల మధ్య బ్రేక్ ఈవెన్ పాయింట్కు దారి తీయవచ్చని చెప్పేసి, ఇది లాభదాయకంగా మారవచ్చు అని చెప్పేసి, కువైట్ ఖజానాకు మనం చూసుకుంటే 2.5 బిలియన్ల దినార్లు ఆదా అవుతూ ఉందని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రభుత్వ రంగంలో ఉంటూ కువైట్లోని ప్రజలకు విద్యుత్ మరియు నీటినైతే సరఫరా చేస్తూ ఉంది. దాన్ని ప్రైవేటు రంగంగా మార్చాలని చెప్పేసి, దీన్ని ఒక కార్పొరేషన్గా మార్చడం వల్ల, ప్రైవేటు రంగంలోకి తీసుకురావడం వల్ల కువైట్లోని ప్రజలకు మరింత నాణ్యమైన సేవలు అందించవచ్చు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే 2.5 బిలియన్ల దినార్లు, 250 కోట్ల దినార్ల డబ్బు కువైట్ ప్రభుత్వానికి ఆదా అవుతూ ఉందని చెప్పేసి ఆయన వివరించడం జరిగింది. మరి దీనిపైన కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.